ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపదిముర్ము ఆమోదించారు. ఈ మేరకు రాష్ట్రభవన్ ఓ ప్రకటన విడుదల చేసింది. గెజెట్ నోటిఫికేషన్ జారీ చేసేందుకు వీలుగా రాష్ట్రపతి భవన్ ఉపరాష్ట్రపతి రాజీనామా లేఖను కేంద్ర హోంశాఖకు పంపింది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ నిన్న రాత్రి రాజీనామా చేశారు. ఆరోగ్య కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు రాష్ట్రపతికి పంపిన లేఖలో ఆయన పేర్కొన్నారు. వైద్యుల సూచన మేరకు ఆరోగ్యానికి ప్రాధాన్యమిస్తూ ఉపరాష్ట్రపతి పదవి నుంచి తప్పుకోవాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపదిముర్ము ఆమోదించారు. ఈ మేరకు రాష్ట్రభవన్ ఓ ప్రకటన విడుదల చేసింది. గెజెట్ నోటిఫికేషన్ జారీ చేసేందుకు వీలుగా రాష్ట్రపతి భవన్ ఉపరాష్ట్రపతి రాజీనామా లేఖను కేంద్ర హోంశాఖకు పంపింది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ నిన్న రాత్రి రాజీనామా చేశారు. ఆరోగ్య కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు రాష్ట్రపతికి పంపిన లేఖలో ఆయన పేర్కొన్నారు. వైద్యుల సూచన మేరకు ఆరోగ్యానికి ప్రాధాన్యమిస్తూ ఉపరాష్ట్రపతి పదవి నుంచి తప్పుకోవాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు.